పోయండి అమ్మయ్య.
మేము కూడా మంచమే కదా పెద్దమ్మ, ఒకనాడు రెండు నాలుగు ఒకనాడు చేస్తాం పెద్దమ్మ.
అలా కట్టెలు అన్నానికనే
చేయాలంటే ఏడకని చేస్తావు.
అన్నానికి అయ్యి కాకనే ఏడ
ఆడ తెస్తుంది మళ్ళీ తెచ్చుకున్నాం. అక్క ఎడుతుంది మళ్ళీ.
ఆడే తెస్తావు. ఏం రెక్కయ్యా
ఈ నలుగు పడకపోయి రెండు నాలుగు గుల్లమ్మ.
డాల్డాలు పోలేదు.
నెయ్యి బాగుంటుంది.
నెయ్యి మంచిది, నెయ్యి చెట్లు వేస్తున్నారు.
నెయ్యి బాగుంటుంది కానీ దాంట్లో
నెయ్యి బాగుంటుంది.
కాదు, అల్లం పేస్ట్ వేసినారా?
నేను ఇవి కొంత పోతున్నా అసలు
కరెంటే రాలే.
అన్నం అన్నంలో మంచుకుందేట.
పుదీనా వేస్తుంది ఉండు. ఏంది గుల్లమ్మ, మీరే చూడడం లేదు గుల్లమ్మ నా వీడియోలు, మీరే చూడడం లేదు నా వీడియోలు.
చూడ చూపిస్తాను చూసానేమో.
అదే కదా.
అంతేనా?
తీసుకుందిలే మా పెద్దమ్మ.
నేను పొద్దున కొట్టినా పాప, యాకుసరా రాలేదే.
KUSHALA KITCHEN కొడితే ఎంబడే వస్తుంది. నిన్న కొట్టిలేనా ఈడ?
కుశలకి కొట్టినాడు మీ మామ. యాడుంది యాడుంది?
కాదు, లింకు పంపిస్తా నేను, అది ఓపెన్ చేయి వస్తా ఇంకా. ఓకే,
సండే
సండే రోజు పెట్టిన గుల్లమ్మ, దాంట్లో చూడరు మీ లడ్లు అన్నీ.
అవన్నీ మొత్తం
నువ్వు అల్లం పేస్టు చూడు, ఇట కవర్ చేస్తున్నా అందుకే.
నువ్వు బాటిల్ దించే యాడు బాటిల్ పట్టుకోవు.
ఎందుకో బా ఆమె బాటిల్ ఇడ్చదు.
అన్నీ.
సున్ని.
ఆ పిల్ల ముందే భయపడుతుంటే మళ్ళీ నువ్వు ఆ పిల్లకి భయపడు.
వంటలే చదవనా
ఆ.
పెట్ట వీడియో పెట్టనిపోతుంది మేమే.
వేస్తున్నారు కదా ఎట్టా ఏని గుల్లమ్మ. KUSHALA KITCHEN,
KUSHALA KITCHEN అమ్మో.
కుశల కొట్టి కిచెన్ కొట్టండి.
నిమ్మకాయ వేస్తే కానీ కొంచెం కదా అది అంటుకోదు అన్నం.
తెమ్మన్నా ఇక్కడ ఉంటాయి కదా ఒక రెండు భాషన్న కాడుండవు.
ఆడ ఉంటుంది కదా.
గాడిపోతావమ్మా అంత దూరము? ఇక్కడ భాష కాడ ఉంటాయి కానీ
ఏమో.
ఉప్మా చేసుకున్నాం కానీ ఉప్మా ఇది చేయలే అన్నాడు.
ఏమో ఎలా చేస్తున్నారు బాగుంది.
ఎర్ర కలర్ వేసావా?
అయ్యేసరికి అవుతుంది ఇది. ఇంకే పచ్చగా లేదు.
అంటే కారము నూనె అంతా పైన ఉంది కదా దానికి.
అన్నం అయ్యేసరికి
అదెల్లా ఆ ఏరు.
యాలే లెత్త మగ్గులో సార్ ఏడున్నాయి బియ్యం బియ్యం కలుపుతావా?
కలుపుదాం ఒకసారి.
కలుపు.
కలుపుదాము.
లేదు లేదు, ఏం ఏం వేస్తే తక్కువ కాదు కానీ అనా.
బాగుంది.
లే కరెక్టే, పడి తక్కువ వేసినారు అంతే.
ఆహా, బియ్యము తగ్గించినాం కదా, బియ్యము వాళ్ళు
ఆ నీళ్ళకు ఆడికి మగ్గుతుంది బాగా అది.
ఏం కాదు లేత, సరిపోయింది వద్దు అన్నం. మగ్గలో సరిపోతుంది.
ఒకసారి తిప్పితే పైన ఉండేది అన్న కలర్.
ఇంతసేపు బాగా తిప్పినావు లెక్క.
ఉందే
చేతి చేతులు
మిక్సీకి పట్టేటివి లే అంటే వేసాయి.
ఏయి
ఏ మిక్సీకే కదా చట్నీ మనము.
ఏయి.
అదే
నేను యాడ్ చేయలే.
నువ్వు చేస్తాను నేను బా. నువ్వు చేసి నాకు ముందర నువ్వు వచ్చినాక నేను పోతా.
అయిపోయినాయి కదా, అన్నం అయింది.
అన్నం అయిపోయింది, పాయసం చట్నీ ఒకటే కాదు.
పచ్చి అక్కడ తీసుకొస్తాను.
అన్నీ వేసి ఇచ్చిపో, ఆ ఎక్కువలు మిక్సీ పట్టుకుంటారు అంటే మిక్సీ పట్టరమ్మా అని ఇంక పట్టి ఒక దాంట్లో వేస్తారు. ఉండు, ఉండు, ఉండు. ఇదంతా దోశలలో చట్నీ ఉంది.
పచ్చడి నట్టుందని
అదే కదా, ఏం అట అంటే అట.
చూసిందని తెచ్చిందని
బా ఆర్పేసినావు.
ఆర్పలే, ఎందుకు ఆడుతున్నానా?
రాసిన కదా పాప చింతపండు పావు కేజీ.
బా పాయసం అదిరిపోయిందండి.
Thank you తల్లి నీకు.
చూస్తుంటేనే నోరు
చూడండి
కలుపు ఒకసారి.
ఎంత కొబ్బరి సార్, ఎంత టేస్ట్గా ఉంది తెలుసా? KUSHALA KITCHEN.